Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఈరోజు వీడియో meesho sarees అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు తీసుకున్నాను అవి. అలాగే అసలు మీకు Meesho లో సారీస్ ఎలా ఉంటాయి, తీసుకోవచ్చా లేదా, వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అని చెప్పి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కదా. అలా మీకు క్లారిటీ కోసం అసలు సారీస్ ఎలా ఉంటాయో చూపిద్దామని చెప్పేసి నేను తీసుకున్న అన్ని సారీస్ మీకు రేట్స్తో సహా చూపించానండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
రేట్ ఎంత ఉందంటే చెప్తాను. Two hundred and fifty eight rupees, రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు. నాకైతే ఇది పర్వాలేదు అనిపిస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, బాగుందన్నమాట, చాలా బాగుంది. దీనికి ఇది బ్లౌజ్ వచ్చేసింది. saree కొంగు అంతా కూడా ఒకేలాగుంది, కొంగు రన్నింగ్ మొత్తం అంతా ఒకేలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి చాలా రోజులు అవుతుంది తీసుకొని,
హ్మ్.
టూ ఇయర్సా?
హ్మ్.
ఓకే. అయితే ఇది saree నాకైతే ఈ అంచు నచ్చింది, కలర్ కాంబినేషన్ నచ్చింది, కానీ రేట్ అయితే saree రేట్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. saree రేట్ ఎంత అంటే ఇది ఐదు వందల ఎనిమిది రూపాయలు, five hundred and eighteen rupees. అంటే నాకైతే కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, బయట కొంచెం తక్కువ వస్తుందేమో అనిపించింది. కాకపోతే నాకు ఈ saree కలర్ కాంబినేషన్ నచ్చింది, అందుకే తీసుకున్నాను. కానీ కట్టుకుంటే కూడా లుక్ చాలా బాగుంది, saree బాగుంటుంది ఇది. వీటి మీద పిక్స్ ఉన్నా పెట్టేదాన్ని, పిక్స్ లేవు. ఇది నెక్స్ట్ ఈ saree, ఇది నెట్టెడ్ అనమాట. దీనికి మనకి ఇక్కడ చూసారు కదా, ఇలా ఇలా వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, ఇది ఇలా ఉంటుంది బ్లౌజు. దీని రేట్ వచ్చేసి, దీని రేట్ ఓకే పర్వాలేదు, బాగానే ఉంది. దీని రేటు ఐదు వందల అరవై రెండు రూపాయలు, five hundred and sixty two rupees. ఇదైతే ఓకే అనిపిస్తుంది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఫాల్ ఉంది, రిటర్న్ ఉల్టా ఉంది saree, ఇలా అనమాట. ఇంకొక saree, saree వచ్చేసి చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంది. మనకు లైట్ వెయిట్ saree కట్టుకున్నా కానీ కట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదు. ఎంతసేపు అయినా మనం ఆ రోజంతా కూడా మెయింటైన్ చేయగలుగుతాం, అంత స్మూత్ ఉంది, బాగుంది ఇది. ఈ వైట్ మీద ఇట్లా నెమలి లాగా వచ్చినాయి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా. నాకైతే ఈ saree బాగా నచ్చింది. నేను కట్టుకొని ఆల్రెడీ వీడియో కూడా చేశాను. దీని రేట్ వచ్చేసి మూడు వందల నలభై నాలుగు రూపాయలు. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట, ప్లెయిన్ రెడ్ కలర్. ఇది నేను saree కట్టుకున్నప్పుడు వేరే రెడ్ బ్లౌజ్ వేరే saree మీద ఉంటే కట్టుకున్నాను. దీనికి ఇలా చూసారు కదా, ఇలా గోటు అంచులాగా వచ్చింది, ఇట్లా అంచు ఇలా బాగుంది ఇది.
నెక్స్ట్ ఈ saree నేను ఆల్రెడీ ఇది లైవ్స్లలో చేశాను. టూ కలర్స్ అనమాట, కలర్ కాంబినేషన్ రెండు కలర్స్ ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఈ కలర్లో వస్తుంది, ఆరెంజ్లో మొత్తం చెమ్కీ అనమాట, చెమ్కీ వచ్చేసింది. నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు saree అయితే తీసుకోవచ్చండి. రేట్ చాలా బాగుంది. నాకు saree కూడా బాగా నచ్చింది, బాగుంది. ఈ కలర్ షేడ్ అవ్వడం కానీ అలా ఏం లేదు. మనకి గోల్డ్ మొత్తం ఇది గోల్డ్ కలర్లో లైన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది, కట్టుకుంటే కూడా లుక్ సూపర్ ఉంది. మీకు ఇవన్నీ వీటికి సంబంధించిన ఒకవేళ మీకు శారీకి సంబంధించి కట్టుకుంటే ఎలా ఉంది అనుకుంటే షార్ట్స్లలో వీడియోస్ ఉన్నాయి, నేను వాటి లింక్స్ ఇస్తాను మీరు కావాలి అంటే. చూసారు కదా, మీకు ఇవన్నీ నచ్చితే మీకు కావాలి అనుకుంటే Meeshoలో మీకు వాటి శారీస్ లింక్స్ ఇస్తాను, వీడియోస్ కూడా లింక్స్ ఇస్తాను. వీడియోస్ ఆల్రెడీ మీ శారీస్ మీద మొత్తం నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను షార్ట్లో, అవన్నీ ఇస్తాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ saree, ఇది చూసారు కదా, ఈరోజే వీడియోస్ చేసామన్నమాట. ఈ saree కూడా Meeshoదే, ఇందులో కలర్స్ ఉన్నాయి. నేను మా మరదలు తీసుకున్నాము. ఎల్లో saree వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు, three hundred and forty rupees. ఇది కూడా రేటు ఓకే పెట్టొచ్చండి, బాగుంది. దీనికి కూడా కలర్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట, రెడ్లో వచ్చింది ప్లెయిన్. చూసారు కదా, మీకు ఇవన్నీ నచ్చితే మీరు కూడా తీసుకోండి. మనం బయటికి వెళ్ళి ఒక saree అని షాపింగ్ వెళ్ళామనుకోండి, ఎన్ని కొంటామో మనకే తెలియదు. అందుకే ఆన్లైన్ షాపింగ్ ఒకసారి బెటర్ కదా. చూడండి, మీకు నచ్చితే తీసుకోండి.